విద్యా వ్యవస్థపై ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తుందని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి అన్నారు. భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని మైనార్టీ గురుకుల పాఠశాలను సందర్శించి విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకుని పాఠశాల ప్రాంగణాన్ని పరిశీలించారు. విద్యార్థులకు వడ్డించే భోజన నాణ్యతను తెలుసుకోవడం కోసం స్వయంగా వంటగదికి వెళ్లి పరిశీలించారు. మైనార్టీ స్కూల్లో విద్యార్థులు వివిధ కారణాల చేత తరగతులకు గైర్హాజరవుతున్నారని, స్కూల్ ప్రాంగణం ఇబ్బందికరంగా ఉందని, క్లాస్ రూంలో సరైన గాలి వెలుతురు లేదని, స్కూల్ ప్రాంగణమంతా పిచ్చి మొక్కలతో నిండిపోయి డ్రైనేజ్ వాటర్ నిలిచిపోవడంతో దోమల వ్యాప్తి చెందే అవకాశాలు ఉన్నాయన్నారు. అలానే అనేక సమస్యలు మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్లో ఉన్నాయని, ప్రభుత్వం విద్యా వ్యవస్థపై నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందన్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ భూపాలపల్లి మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్లో నెలకొన్న సమస్యల్ని పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు. బట్టలు పిండాడా? అట్లా వేసుకుంటాడా? మరి అట్లా వేసుకోవడం తప్పు కదా. వీళ్ళే పిండుకోవాలా? పద్దెనిమిది మంది ఉన్నారు. ఈరోజు భూపాలపల్లిలో ఉండేటువంటి మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ని విజిట్ చేయడం జరిగింది. మరి ఈ స్కూల్ ప్రాంగణాన్ని చూస్తూ ఉంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది ఇక్కడ విద్యార్థులకు. బిల్డింగ్ ఎవరైతే నా ఎడ్యుకేషన్ అయి పూర్తయిన తర్వాత వచ్చి రూమ్లలో ఉంటారో అందులో గాలి లేదు, వెలుతురు లేదు, సరి అయినటువంటి ఎన్విరాన్మెంట్ లేదు. పిల్లలు కూడా గతంలో బెడ్స్ ఉండే ఆ బెడ్స్ అన్నింటిని కూడా డిస్మెంటల్ చేసి పక్కకు పడేసిండ్రు. ఎందుకు వేయలేదంటే పైన సీలింగ్ ఉంది తగులుతుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ ఉండేటువంటి ప్రాంగణం అంతా కూడా చూస్తూ ఉంటే మొత్తం చెట్లతోటి, పిచ్చి చెట్లతోటి నిండిపోయి ఉన్నది. డ్రైన్ వాటర్ అంతా కూడా అక్కడ పోయి జమ అవుతుంది, స్మెల్ వస్తూ ఉన్నది. రేపు మాపైతే దోమలు జమ అవుతాయి. మరి ఇవన్నీ చూస్తూ ఉంటే మరి ప్రభుత్వము మరి ఇంత మంచి రెసిడెన్షియల్ స్కూల్ను పెట్టినప్పుడు ఇక్కడ చదువుకునే విద్యార్థులకు విద్యతో పాటు పరిసర ప్రాంతాలు కూడా సరిగ్గా ఉండాలి, ఎడ్యుకేషన్ బాగుండాలి, ఫుడ్ బాగుండాలి, ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాలి. కానీ ఈరోజు అవి పరిస్థితులు కనబడుతున్నట్టుగా కనబడతలేవు. ఇప్పటికైనా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు మరి సింగరేణి బిల్డింగ్ తీసుకొని ఇందులో పెట్టిండ్రు. చాలా రూమ్లలో సరిగ్గా లేవు, అన్నీ కూడా వసతులు సరిగ్గా లేవు. కాబట్టి అవన్నీ కూడా చేయించాలి. లైటింగ్ సరిగ్గా లేదు, ఇవన్నీ కూడా చేయించాలి. మరి ఇవన్నీ కూడా దృష్టి పెట్టమని, బాగా చెత్త చెదారం పిచ్చి పిచ్చిగా అంతా ఉన్నది అంతా సరి చేయమని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, జిల్లా యంత్రాంగాన్ని కోరుతున్నాం. మళ్ళీ ఒక పది పదిహేను రోజుల తర్వాత వచ్చి మళ్ళీ విజిట్ చేస్తాం. ఎంతవరకు పురోగతి ఉంటుందో తప్పకుండా దీన్ని చేస్తారని ఆశిస్తున్నాం.